మ్యామ్, సరే, అందరూ ఆహ్, ఉన్నాయో లేదో కూడా తెలీదు అంటున్నారు కదా!
కరెక్ట్. హ్మ్.
సో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి ఈమెకి అని అనుమానించడానికి ఎక్స్టర్నల్గా కానీ ఇతర ఏ ఉన్నాయి మేడం రీజన్స్? <coughs>
అన్‌ఫార్చునేట్‌గా వీళ్ళకి చూసి ఫైబ్రాయిడ్ ఉంది అని మనం గెస్ చేయలేం.
చెప్పలేము. ఓకే.
ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ పీరియడ్సే.
అచ్చా!
పీరియడ్‌లో హెవీ బ్లీడింగ్ వస్తుంది లేదా పీరియడ్‌లో పెయిన్ బాగా వస్తుంది అంటే ఫైబ్రాయిడ్ ఉంది అన్న ఛాన్స్ ఎక్కువుంటుంది.
ఓహ్!
అది కూడా ముందు పీరియడ్స్ నార్మల్‌గా ఉండి, పెద్ద మనిషి అయినప్పుడంతా కొన్నేళ్ళు పెళ్ళయి పిల్లలు పుట్టే వరకు నార్మల్‌గా ఉండి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇట్లా అవుతుంది మేడం. ఈ పీరియడ్‌లో మేము చేంజ్ అబ్జర్వ్ చేశాము అంటే ఐదర్ ఫైబ్రాయిడ్ లేదా లైనింగ్‌లో పాలిప్ అనేది మనం సస్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
కానీ చూసి మనిషిని దాన్ని బట్టి అయితే చెప్పలేం.
ఓకే.
సెకండ్ రీజన్ సెకండ్ ఏంటి ఉండొచ్చు అంటే కొంతమంది పొట్ట ఫాస్ట్‌గా పెరుగుతుంది మేడం అని వస్తా ఉంటారు.
హ్మ్.
చాలా సన్నగా ఉంటాం మేము మామూలుగా, కానీ పొట్ట మాత్రం ఫాస్ట్‌గా పెరుగుతుంది.
ఆ!
ఎటువంటి సింప్టమ్స్ ఉండవు. పొట్ట మేము చూసినప్పుడు అప్పుడు మనకి గడ్డ తెలుస్తది గర్భసంచిలో. సో, ఈ రెండు సిట్యుయేషన్స్‌లో మాత్రం ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని గెస్ చేయొచ్చు.
అచ్చా!
బట్ మిగిలిన వాళ్ళకి మాత్రం, సింప్టమ్స్ లేని వాళ్ళకి మాత్రం ఏదో ఒక రీజన్ కోసం స్కాన్ చేస్తే తప్ప మనం ఫైబ్రాయిడ్స్‌ని గుర్తించలేం.
హ్మ్. చెప్పడం కష్టం. <coughs> ఆ! ఓకే. Right ma'am. So మేజర్‌గా ఆహ్, పీరియడ్స్ టైమ్‌లో బ్లడ్ రావడం ద్వారానే తెలుస్తుందని చెప్పారు.
తెలుస్తుంది మేజర్‌గా.
మేజర్‌గా. సో అంటే పెయిన్, ఈ బ్లడ్ ఎట్లాంటి మార్పులొస్తాయి అసలు అంటే పీరియడ్స్‌లో?
ముందంతా నార్మల్‌గా మూడు, నాలుగు ప్యాడ్స్ అవ్వడం, ఎప్పుడు గడ్డలు పడకపోవడం, పీరియడ్స్ అంతా నార్మల్‌గా ఉండడం, పెయిన్ ఎక్కువ లేకుండా ఉండడం, పెయిన్ ఉన్న మెడిసిన్‌తో మేనేజబుల్‌గా ఉండి అట్లా ఉన్నవాళ్ళు ఇప్పుడు సడెన్‌గా ఒక సిక్స్ మంత్స్ నుంచి లేదా వన్ ఇయర్ నుంచి మరీ ఎక్కువ ఫ్లో అయిపోతుంది, గడ్డలు గడ్డలు పడుతున్నాయి, ఎక్కువ వీక్‌నెస్ అనిపిస్తుంది మాకు, పీరియడ్ టైమ్‌లో భరించలేని పెయిన్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇటువంటి సింప్టమ్స్‌తో ఉన్నారు అంటే ప్రాబబ్లీ ఫైబ్రాయిడ్ ఉంది.
<coughs> ఓహ్!
ఇదే గర్భసంచి ద్వారం మీద ఫైబ్రాయిడ్ కూడా ఉంటుంది కొంతమందికి.
ఓకే.
ఆ ద్వారం మీద ఉన్న వాళ్ళకైతే పీరియడ్స్‌కి మధ్యలో ఇర్రెగ్యులర్‌గా బ్లీడింగ్ అవ్వడం, తర్వాత భర్తతో కలిసాక బ్లీడింగ్ అవ్వడం, ఇటువంటి Symptoms, తెల్ల బట్ట ఎక్కువ అవ్వడం లాంటివి కూడా కొంచెం ప్రెజెంట్ అవ్వచ్చు ద్వారం మీద ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళకైతే.
Okay. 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 Okay.
కొంతమంది మరీ ఎక్స్‌ట్రీమ్ సైజెస్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ అంటే fifteen twenty meter twenty centimeters ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
ఆ!
అండ్ గర్భసంచి ద్వారం చుట్టూ ఉన్నప్పుడు వాళ్ళకి ఈ యూరిన్ బ్యాగ్ నుంచి కిడ్నీస్‌కెళ్ళే పైప్స్ బ్లాక్ అయిపోయి వస్తారు వాళ్ళు.
ఓకే.
సో, ఫైబ్రాయిడ్ ఎంత పెద్దగా ఉందంటే ఆ పక్కనుండే యూరిన్ సంచికి సంబంధించిన పైప్‌ని మీద ప్రెషర్ పెట్టి దానివల్ల కిడ్నీస్‌తో పెయిన్ పెయిన్‌తో కూడా మనకి ప్రెజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు.
ఓహ్!
మరీ పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి యూరిన్ పైప్ అంటే యూరిన్ పోసే దారి కూడా బ్లాక్ అయ్యి యూరిన్‌కి వెళ్ళలేక కూడా కొంతమంది వస్తుంటారు.
అబ్బబ్బబ్బా!
సో, బాగా పెద్ద సైజ్ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వీటిని అబ్స్ట్రక్టివ్ సింప్టమ్స్ అంటాం. అంటే ఇది ఎంత పెద్దగా ఉందంటే పక్కన ఆర్గన్స్ మీద ప్రెషర్ పెట్టేసి యూరిన్ వెళ్ళలేకపోవడం, మోషన్ వెళ్ళలేకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు.
ఓకే. <clears throat> రైట్. దీనికి ఇది కనిపెట్టడానికి ఏమేమి టెస్టులున్నాయి మ్యామ్?
ఆహ్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనం ఫస్ట్ హిస్టరీలో అస్యూమ్ చేసుకుంటాం ప్రాబబ్లీ అయ్యుండొచ్చు అని. పెద్దగా ఉన్న ఫైబ్రాయిడ్స్ అంటే ఎస్పెషల్లీ సెవెన్, ఎయిట్ సెంటీమీటర్స్ కన్నా మినిమమ్ పెద్దగా ఉంటే మనకి టమ్మీ మించి ఫీల్ అవ్వచ్చు, కొంతవరకు తెలుస్తాయి.
ఓకే. <clears throat> అచ్చచ్చ! ఓకే.
బట్ ఎనీ ఫైబ్రాయిడ్ మూడు, నాలుగు సెంటీమీటర్లు, యూజువల్లీ ఐదు సెంటీమీటర్ల వరకు పొట్ట మించి తెలీదు.
ఓకే.
హిస్టరీలో సస్పెక్ట్ చేసి స్కానింగ్ చేసుకోవాలి.
ఓకే.
పెల్విక్ స్కాన్ అంటాం. పెల్విక్ స్కాన్‌లో మన గర్భసంచి ఎలా ఉంది, ట్యూబ్స్ ఎలా ఉంది, ఓవరీస్ ఎలా ఉన్నాయి, గర్భసంచి ద్వారం ఎలా ఉందని బ్రీఫ్‌గా ఐడియా వచ్చేస్తుంది.
Okay. ఓకే.
సో ఆ ఫైబ్రాయిడ్స్లో ఇంకా డీటెయిల్స్ అంటే అది ఏ ప్లేస్లో ఉంది, గర్భసంచి లైనింగ్కి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా, ఒకటి ఉందా, చాలా ఉన్నాయా అన్న డౌట్ ఉంటే మాత్రం స్కానింగ్ కన్నా కూడా సిటీ కానీ ఎంఆర్ఐ స్కాన్ ఎంఆర్ఐ స్కాన్ అనేది బెటర్.
అచ్చా!
ఎందుకంటే మనకు అల్ట్రాసౌండ్ స్కాన్లో పొట్ట మించి చేస్తారు.
హ్మ్.
అది అల్ట్రాసౌండ్ అంటే సౌండ్ వేవ్స్తో చేసేది.
అవును.
కొద్దిగా పొట్ట మీద ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్లియర్గా ఇమేజెస్, పిక్చర్స్ తెలియదు.
తెలీదు. అచ్చచ్చా!
ఫైబ్రాయిడ్ ఉందని తెలుస్తుంది, బట్ ఎన్ని ఉన్నాయో తెలియదు. చిన్న చిన్న ఉన్నాయి, ఫైవ్ ఎంఎం, వన్ సెంటీమీటర్ కన్నా తక్కువ మిస్ అయిపోతూ ఉంటాం. సో ఎస్పెషల్లీ సర్జరీకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫైబ్రాయిడ్ తీసాక మళ్ళీ మిగిలినవి పెరుగుతాయి కదా, సో ఆ ఫియర్ తోటి బిఫోర్ సర్జరీ ఎంఆర్ఐ ఒకటి చేంజ్ చేసుకుంటే మనకి ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా, ఒకటి కాకుండా పక్క చుట్టుపక్కల ఉన్న కీలకమైన ఆర్గన్స్ని ఏమైనా ప్రెషర్ పెడుతున్నాయా అంటే మనం ఆపరేషన్ చేసేప్పుడు వాటికి మనం దెబ్బ తగలకుండా జాగ్రత్తగా చేయాలి.
అవును. ఓకే. అవును.
సో అవన్నీ వివరాలు కూడా మనకి ఎంఆర్ఐలో అయితే బాగా తెలుస్తాయి.
ఓకే. ఓకే. మ్యామ్, చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే ఫైబ్రాయిడ్స్ వచ్చిందంటే ఆపరేషన్ చేయాల్సిందే అని చాలా మందికి ఒక నమ్మకం కూడా.
హ్మ్, హ్మ్, హ్మ్. హ్మ్, హ్మ్.
నిజంగా అంతేనా? లేదంటే మెడిసిన్స్ కూడా తగ్గించొచ్చా?
లేదండి, నిజంగా అంతే కాదు. ఫైబ్రాయిడ్స్లో చిన్న చిన్న fibroids two three centimetres or four centimetres fibroids వరకు లోపల లైనింగ్ ఏదైతే ఉందో ఆ లైనింగ్ అలాగే మెయింటైన్ అయి ఉంటే, అంటే కొన్ని ఫైబ్రాయిడ్స్ వల్ల ఏమవుతుంది, గర్భసంచిలో లైనింగ్ డిస్టార్ట్ అయిపోతుంది. అంటే దారి అనేది ఇట్లా ఇట్లా మెలికలు తిరిగినట్టుగా అయిపోతుంది.
ఓకే.
సో అట్లా డిస్టార్ట్ అయిపోయి ఉంటే, అంటే గర్భసంచిలో లైనింగ్ ఫైబ్రాయిడ్ వల్ల ఉండాల్సినట్టు కాకుండా ఇట్లా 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 తిరిగిపోయి ఉంటే అవల్ వాళ్ళకి మాత్రం మనం మెడికల్ మెథడ్స్ లేదా మెరీనా అన్న హార్మోన్ డివైస్ వేసినా పెద్దగా పనిచేయదు.
ఓకే.
సో పెద్దగా ఉన్న వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయని వాళ్ళకి సర్జరీస్.
అచ్చా! అచ్చా!
మరి చిన్నగా ఉన్న వాళ్ళంటే టూ త్రీ సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్స్ ఉండి దానివల్ల సిమ్టమ్స్ ఉన్నాయి బట్ అధికంగా సిమ్టమ్స్ లేకుండా లేదా మరీ టూ మచ్ ప్రాబ్లమ్ ఫేస్ చేయని వాళ్ళందరికీ మనం ఫస్ట్ ఏమి ఇస్తాం, మెడిసిన్సే ఇస్తాం.
అదే అదే. అవును.
అంటే ఫస్ట్ ఇచ్చే మెడిసిన్స్ ఏముంటాయంటే కొంచెం బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ పెరిగే మెడిసిన్స్ ఇస్తాం. సో that ప్రెగ్నెన్సీలో బ్లీ మన పీరియడ్స్ అప్పుడు బ్లీడింగ్ అధికంగా అవుతున్నా బ్లీడింగ్ ఏ మేజర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ అయ్యేవిస్తే బ్లీడింగ్ అనేది తగ్గుతుంది.
okay.
సో సిమ్టమాటిక్గా బెటర్ ఉంటారు.
ఓకే.
కొంతమందికి పెయిన్ ఉన్న వాళ్ళకి పెయిన్కి సంబంధించిన మెడికేషన్ ఇస్తాం.
ఓకే.
ఇవి ఓన్లీ సిమ్టమ్ కంట్రోలే, ఫైబ్రాయిడ్ కంట్రోల్ కాదు.
కాదు. ఆ!
దీనికి రెస్పాండ్ అవుతున్నారా లేదా ఒక ఒకటి రెండు నెలలు చూసి దానికి రెస్పాండ్ కాకపోతే మనం హార్మోన్ యాడ్ చేస్తాం బయట నుంచి, ఈస్ట్రోజన్ ప్లస్ ప్రొజెస్ట్రాన్ లేదా ఓన్లీ ప్రొజెస్ట్రాన్.
ఓకే.
ఎందుకంటే oestrogen plus progesterone together add చేసినప్పుడు న్యాచురల్గా మన బాడీలో అయ్యే హార్మోనల్ సైకిల్ని ఆపేస్తుంది. సో న్యాచురల్గా హార్మోనల్ సైకిల్ ఆపేస్తే ఇంకా ఫైబ్రాయిడ్ అనేది పెరగకుండా ఉంటుంది.
ఓకే. అంటే ఇవి కరిగిపోవడానికి ఏం లేదా మేడం?
అంటే వీటితోటి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి సార్. ఎంత ఛాన్సెస్ అంటే forty to fifty percent, hundred percent కాదనమాట.
తగ్గుతాయా? అచ్చచ్చ! కాదు. ఆ!
ఇంకా తర్వాత ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అని ఇస్తాం, దానికి కూడా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే.
ఇవన్నీ కూడా three to six months try చేయొచ్చు.
ఓకే.
చేసి మనం స్కాన్ చేసుకొని పేషెంట్ సింప్టమ్ ఎలా ఉంది, స్కాన్‌లో ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది చూసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఇంప్రూవ్‌మెంట్ లేదు సింప్టమాటికల్లీ అంటే నెక్స్ట్ మెరీనా. మెరీనా అంటే టీ షేప్డ్ కాపర్ టీ లాగా ఇంత చిన్న device ఉంటుంది.
అచ్చచ్చ! <clears throat>
దాంట్లోనే హార్మోన్ ఉంటుంది. ఆ డివైస్‌ని గర్భసంచిలో ఏసేస్తే అది ఏడేళ్ళు వదిలేయొచ్చు లోపల.
ఓకే.
అది వేసిన వాళ్ళు నలుగురిలో ముగ్గురికి ఫైబ్రాయిడ్స్‌ని ఐదర్ తగ్గిస్తుంది లేదా పెరగకుండా ఆపుతుంది.
ఓహ్!
సెవెన్ ఇయర్స్ పనిచేస్తది. కానీ నలుగురిలో ఒకళ్ళకి అది పనిచేయదు.
అచ్చా! ఆహా!
ఈ నలుగురిలో ముగ్గురికి ఎవరికైతే పనిచేస్తుందో వాళ్ళకి ఆ సైజ్ అంతే అయినా ఉండిపోతాయి, తగ్గనన్నా తగ్గుతాయి. సో, ఈ తగ్గడం అంటే ర్యాపిడ్‌గా తగ్గదు సార్.
ఓకే. <clears throat>
త్రీ, ఫోర్ సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళకి మెరీనా ఏసి మనం వన్ ఇయర్ తర్వాత ఫాలో అప్ చేస్తే ఒక పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ తగ్గుద్ది.
అంతే.
అంటే త్రీ నుంచి టూకొస్తది. అ అంటే తగ్గేది స్లోగా తగ్గుతది.
ఓకే.
లేదా పెరగకుండా అయినా ఆపుతుంది.
అచ్చచ్చ! ఆపుతుంది. ఓహ్!
కానీ త్రీ సెంటీమీటర్స్ ఉన్న ఫైబ్రాయిడ్స్ ఇప్పుడు కనిపీయకుండా ఆరు నెలల తర్వాత అయిపోవడం లాంటిదైతే యూజువల్‌గా ఉండవు.
ఉండదు.
అంటే వీళ్ళకి సర్జరీ పడకుండా మనం కొంచెం టైమ్ ఇస్తున్నాం. సో దట్ వాళ్ళకి మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయే టైం వరకు మనం లాగగలిగితే, పీరియడ్స్ ఆగిపోయాక హార్మోన్స్ అనేవి ఫుల్‌గా ఆగిపోతాయి కాబట్టి అప్పుడు ష్రింక్ అవుతాయి ఫైబ్రాయిడ్స్.
అంతే. ఓకే. అచ్చచ్చచ్చ!
పీరియడ్స్ మెనోపాజ్ వచ్చాక అప్పుడు ష్రింక్ అవ్వడం కొంచెం ర్యాపిడ్‌గా ష్రింక్ అవుతాయి.
ఓకే.
మెనోపాజ్ తర్వాత కూడా ష్రింక్ అవ్వట్లేదు అంటే కొన్ని ఫైబ్రాయిడ్స్ కాల్సిఫై అయిపోతాయి. కాల్సిఫై అయిపోవడం అంటే మనకి బోన్‌లో ఎలా కాల్షియం డిపాజిట్ అయ్యి బోన్ అయిపోద్ది, అలా ఫైబ్రాయిడ్‌లో కూడా చిన్న చిన్న బోన్స్ లాగా ఫార్మ్ అయిపోతాయి.
ఆ! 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 ఓహ్!
అవి క్యాన్సర్ కారకం ఏమి చెయ్యవు.
కాదు.
కానీ అలా కాల్సిఫై అయిపోయిన ఫైబ్రాయిడ్స్ ఇంకా కరగడం అనేది జరగదు.
కానీ జరగదు.
సో, కొన్ని ఫైబ్రాయిడ్స్ అనేవి కాల్సిఫికేషన్. ఫైబ్రాయిడ్స్‌లో కూడా చేంజెస్ అవుతాయి. డీజనరేటివ్ చేంజెస్ అంటారు. కొన్ని ఫ్యాట్ లాగా మారతాయి. కొన్ని కాల్షియం డిపాజిట్ అయ్యి కాల్సిఫై అవుతాయి. సో, డిపెండింగ్ అపాన్ అవి ఎలా ఉన్నాయన్న బట్టి సైజ్ ఎక్కువ పెరగకుండా ఉంటది. లేదా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గొచ్చు. కానీ ఫుల్‌గా కరిగిపోవడం యూజువల్లీ ఛాన్సెస్ తక్కువ.
ఓకే. తక్కువ. యూఏఈ అనే ఒక సర్జరీ గురించి వింటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
దాని సక్సెస్ రేట్ ఎలా ఉంది మ్యామ్?
ఇది కూడా యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటారు సార్.
ఓకే.
దాని సక్సెస్ రేట్ కూడా forty to fifty or sixty percent వరకు ఉంటుంది.
ఓకే.
రఫ్లీ ఫిఫ్టీ పర్సెంట్ అనొచ్చు.
అంతే.
కానీ దీంట్లో కూడా మళ్ళీ ప్రోస్ అండ్ కాన్స్ రెండు ఉన్నాయి.
ఆ!
అడ్వాంటేజ్ ఏంటి అంటే దీనివల్ల మేజర్ సర్జరీ అవాయిడ్ చేయొచ్చు.
ఓకే.
సింప్టమ్స్ కొంతమందికి ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది. బ్లీడింగ్ తగ్గుతుంది. మరి డిసడ్వాంటేజెస్ లేకుండా ఉండవు.
ఆ!
ఎందుకంటే గర్భసంచికి సంబంధించిన బ్లడ్ సప్లై యూట్రైన్ ఆర్టరీ ఏదైతే ఉందో, యూఏఈ అంటే uterine artery embolisation.
Okay.
Uterus అంటే గర్భసంచి, ఆర్టరీ అంటే దానికెళ్ళే బ్లడ్ సప్లైని ఎంబోలైజేషన్ అంటే ఒక చిన్న గోలీ లాంటి దాన్ని లోపలేసి ఆ బ్లడ్ సప్లైని ఆపేస్తున్నాం. మనం ఒక ట్యాప్ ఏదైతే ఉందో ఆ ట్యాప్‌ని గుడ్డ కట్టి ఆపుతున్నట్టు.
ఓకే.
సో, అది గర్భసంచికెళ్ళే ట్యాప్‌ని ఆపుతున్నాం. సో, బ్లడ్ సప్లై ఆపితే ఏమవుతది?
రైట్.
గర్భసంచితో పాటు లోపల ఫైబ్రాయిడ్స్ కూడా బ్లడ్ సప్లై ఆగుద్ది. సో, ఫైబ్రాయిడ్స్‌కి ఫుడ్ ఉండదు కాబట్టి అది ఇంకా పెరగదు.
ఓకే.
ఆ ఫైబ్రాయిడ్స్ మెల్లగా ష్రింక్ అవుతాయి.
ఓహ్!
కొన్ని ష్రింక్ అవుతాయి. కొన్ని ఫైబ్రాయిడ్స్ ఎస్పెషల్లీ లోపల క్యావిటీకి లైనింగ్ దగ్గరలో ఉన్నవి ష్రింక్ అవ్వడంతో పాటు కొద్దిగా నెక్రోసిస్ అయిపోతాయి.
ఓకే.
నెక్రోసిస్ అంటే కుళ్ళిపోయినట్టుగా, డ్యామేజ్ అయిపోయినట్టుగా అయిపోయి ఆ ఫైబ్రాయిడ్ ఏదైతే నెక్రోసిస్ అయిందో అవి చిన్న చిన్న ముక్కల్లాగా పడ్డం, డిశ్చార్జ్ లాగా రావడం, అవి పడేటప్పుడు పెయిన్ రావడం, ఈ ఎంబోలైజేషన్ చేశాక ఒక రెండు మూడు వారాలు కొద్దిగా ఫీవర్ లాంటి సిమ్టమ్స్, కడుపులో సివియర్ పెయిన్.
అచ్చా!
ఎందుకంటే మనకి హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గితే యాంజైనా అంటాం, హార్ట్ అటాక్ అంటాం.
అవును.
మరి గర్భసంచికి కూడా బ్లడ్ సప్లై మనం బయట నుంచి బ్లాక్ చేసినప్పుడు అది కూడా పెయిన్ వస్తుంది కదా.
కరెక్ట్.
సో వాళ్ళకి ఆ పెయిన్ ఏదైతే పోస్ట్ ఎంబోలైజేషన్ సిండ్రోమ్ అంటారు దీని పేరు. ఆ ఎంబోలైజేషన్ చేశాక ఒక టూ టు ఫోర్ వీక్స్ కొద్దిగా అధికంగా పెయిన్ ఉండడం, ఫీవర్ లాంటి సిమ్టమ్స్ ఉండడం, ఒక నెల ఆ టైంలో ఇలాంటి ఫైబ్రాయిడ్ చిన్న చిన్న ముక్కలు పడిపోవడం, మళ్ళీ తర్వాత ఈ గర్భసంచికి మనం బ్లాక్ చేసేసాం, పక్క నుంచి కొల్లేటరల్స్ అంటే ఒక నది పారుతుంటే మీరు క్లోజ్ చేసేస్తే పక్క నుంచి నది వేరే దారులు ఎతుక్కుని వెళ్ళిపోద్ది.
ఓకే. ఓకే. అవును. అవును.
ఇప్పుడు గర్భసంచి మీ బ్లడ్ సప్లై బ్లాక్ చేస్తున్నాం, వేరే కొల్లేటరల్స్ అనేవి మళ్ళీ ఓపెన్ అయిపోతాయి. ఆ కొల్లేటరల్స్ ఓపెన్ అయ్యాక మళ్ళీ తర్వాత కొన్ని మంత్స్ తర్వాత ఫైబ్రాయిడ్స్ రీగ్రో అవ్వచ్చు.
అవును. మళ్ళీ స్టార్ట్.
సో అక్యూట్లీ సిమ్టమ్స్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఇది చేసినప్పుడు ఒక కొన్ని మంత్స్ వరకు మంచిగా సిమ్టమ్స్కి రెస్పాండ్ అయ్యి ఫైబ్రాయిడ్ ష్రింక్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ రీగ్రో అవ్వవు.
<coughs> ఓహోహో!
కొంతమందికి మళ్ళీ కొల్లేటరల్స్ ఓపెన్ అయినప్పుడు టెండెన్సీ ఉన్న వాళ్ళకి రీగ్రో కూడా అవ్వచ్చు.